హలో, నేను మీ జర్నలిస్ట్ రంజన్ రెడ్డి. పెనుగొండ దగ్గర సియోల్ స్టోర్ అని చూసి ఇక్కడ ఆగాను. ఇది korean బేస్, korean రెస్టారెంట్ ఉంది, ప్లస్ korean స్టోర్ ఉంది, సూపర్ మార్కెట్ అనుకోండి. ఇక్కడ దొరికేటివన్నీ కూడా కొరియన్స్ రిలేటెడ్, korea వాళ్ళు తినే ఐటమ్స్ అన్నీ. ఒకసారి స్టోర్లోకి వెళ్ళి చూద్దాం, ఇంట్రెస్టింగ్ ఏమేమి ఉన్నాయి. korean నూడిల్స్ కావచ్చు, korean రామాన్స్ కావచ్చు, అన్నీ చాలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి మీకు కూడా చూపిపోతున్నా. కమ్. ఇది korean సూపర్ మార్కెట్. ఇక్కడ చాలా రకరకాల korean ఇంపోర్టెడ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఫ్రోజన్ ఐటమ్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, రకరకాల కూల్ డ్రింక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా korean రిలేటెడ్. ఇక్కడికి వచ్చేసరికి చాక్లెట్స్, ఈ చిప్స్ అన్నీ కూడా రకరకాల చిప్స్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది korean లాంగ్వేజ్లో ఉన్నాయి అన్నీ. Different type of chips, snacks items ఇవన్నీ. ఇవంటే ఇండియన్ కిట్ క్యాట్స్, ఇవి కాదు. ఇవన్నీ కూడా korean ఐటమ్స్. ఇవి Korean brands. These all Korean brands. ఇది న్యూట్రిల్లా. న్యూట్రిల్లాలో డిఫరెంట్ టైప్ ఆఫ్ బిస్కెట్స్. ఇవి కూడా న్యూట్రిల్లా ఎక్కడైనా దొరుకుతాయి కానీ not only korean brands. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా Koreans, different type of Korean items ఉన్నాయి ఇక్కడ. All chocolates. Hello, మీకు korea అనగానే బాగా గుర్తుకొచ్చేది జెల్లీస్. ఇవన్నీ చాలా జెల్లీస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. రకరకాల జెల్లీస్ ఉన్నాయి. All are Korean items. Flavours మీరు చూస్తున్నారు, రకరకాల fruit flavours, orange, watermelon.
ఎక్కడ బాబా అగమ్మ అక్కడి నుంచి చెప్తాను.
Any sugar? Sugar. No sugar.
Sugar లేదు.
మా ఏంటిది?
175.
Rice crackers.
So ఇవి రైస్ క్రాకర్స్ అంటారు. రైస్ క్రాకర్స్ ఇవి మీరు చూడొచ్చు. రైస్ క్రాకర్స్ అంటే మనకి ఒకసారి ఇక్కడ స్టోర్లో వర్క్ చేసే వాళ్ళని అడుగుదాము ఏమేమి ఇవి రైస్ క్రాకర్స్ అంటే ఏంటివి అనేది. korean ఐటమ్స్ ఏం స్పెషల్?
ఇక్కడ ఇవి korean sushi రైస్తో చేసిండేటివి rice Crackers.
Sushi rice క్రాకర్సా?
ఇవి డైరెక్ట్గా తినొచ్చు సార్.
ఓకే, ఇవేంటివి?
డిఫరెంట్ డిఫరెంట్. ఇది కోకోనట్ ఫ్లేవరు, ఇది స్వీట్, ఇది ఒరిజినల్ ఫ్లేవర్.
ఒరిజినల్ ఫ్లేవర్ అంటే ఏంటివి?
Normal rice crackers.
Rice crackers. Okay, ఇవన్నీ korea నుంచే వచ్చాయి మనకి.
Korea నుంచే సార్ ఇవన్నీ.
ఇవేంటివి?
ఇవి బిస్కెట్స్, బటర్ బిస్కెట్స్.
వ్యాప్. ఓకే, బాగా భారీ ఫేమస్ ఐటమ్స్ ఏంటమ్మా ఇక్కడ?
ఇది korea నుంచి salt biscuit, strawberry flavour biscuit.
Salt biscuits. Okay, noodles.
ఇది ఇక్కడ biscuit, cheese biscuits, snacks.
Okay, ఇటు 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 ఈ ర్యాక్స్కి వచ్చారనుకోండి, ఇవన్నీ మీకు చాప్ స్టిక్స్ అండి. వీళ్ళు మీ korea లో అన్నీ కూడా స్టిక్స్తో తింటారు కదా, చాప్ స్టిక్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి చాప్ స్టిక్స్ ఇవి. తర్వాత క్యాండ్ ఐటమ్స్ ఇవన్నీ. బ్యాంబూ షార్ట్స్ అంటే ఇవి బ్యాంబూతో తయారు చేసినటివి. రకరకాల అన్ని korean ఐటమ్సే ఉన్నాయి ఇక్కడ. థాయ్ రెడ్ కర్రీ మీకు బాగా తెలిసి, థాయిలాండ్లో బాగా ఫేమస్ థాయ్ రెడ్ కర్రీ ఇక్కడ దొరుకుతుంది. రండి ఇంకొంచెం రండి. ఈ నూడిల్స్ ఉన్నాయి ఇక్కడ రకరకాల. ఇది సూచీలో తయారు చేస్తారండి. సూచీలో ఎలా తయారు చేస్తారు అనేది ఇది సూషి షీట్ అంటారు దీన్ని. ఈ సూషి షీట్ని ఇది ర్యాప్ చేస్తారు. సూషి మేజర్గా ఈ సూషి మీరు బాగా కిమ్చి అంటారు. కిమ్చి అంటేనే నీకు korea బాగా ఫేమస్ కిమ్చి. కిమ్చి అంటే నథింగ్ బట్ పికిల్, మనందరికి తెలుసు కిమ్చి అంటే పికిల్. ఇది korea వాళ్ళు బాగా ఎక్కువ తింటారు ఇది. ఇక్కడికి వచ్చేసరికి ఫిష్ అండి, ఇవన్నీ ట్యూనా ఫిష్, ఇట్లా రకరకాల ఫిషెస్ ఇవి, క్యాండ్ ఫిషెస్. ఈ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. ఇది కూడా మీట్, ఇది different type of meat. Vegetable tuna అంట, వెజిటేబుల్ టూనా. ఇది కూడా ట్యూనా ఫిషే, క్యాండ్ ట్యూనా.
ఇవన్నీ డిఫరెంట్ టైప్ ఆఫ్ మీట్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా రకరకాల మీట్స్ ఉన్నాయి. అండ్ ఆలివ్ ఆయిల్స్ ఉన్నాయి. ఇవి డిఫరెంట్ ఆలివ్ ఆయిల్స్. ఇవేంటివండి? ఇది ఫోర్క్ అంట. యాక్చువల్ టోటల్ korean లాంగ్వేజ్లో రాసుంది. నాకు ఆ korean లాంగ్వేజ్ చదవడం రాదు. సో korean లాంగ్వేజ్లో ఉంది. ఇది ఫోర్క్లో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయి. మళ్ళీ వెరీ చాలా ప్యాకింగ్ సూపర్ ఉందండి. చాలా అద్భుతంగా ప్యాకింగ్ చేశారు korean ఫుడ్స్కి. ఇటువైపు చూసుకుంటే ఇవన్నీ నూడిల్స్, ఇన్స్టాంట్ నూడిల్స్ సూపర్ ఉన్నాయి. అన్నీ రకరకాల నూడిల్స్. నీకు koreaలో తినే రకరకాల నూడిల్స్ ఉంటాయి. దీంట్లో కూడా అన్ని ఆల్ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఎక్కువ రకరకాల ఫ్లేవర్స్ అన్ని మిక్స్ ఉన్నాయి. ఇన్స్టంట్ నూడిల్స్ ఇవన్నీ. ఈ సెక్షన్ అంతా ఇన్స్టంట్ నూడిల్స్. ఇవి కూడా అన్ని ఇన్స్టంట్ నూడిల్సే. ఇవి కిమ్చి ప్యాకెట్స్, కిమ్చి నూడిల్స్. ఇది different type of kimchi noodles ఉన్నాయి. నూడిల్స్లో కూడా కిమ్చి నూడిల్స్ are different. అన్ని డైరెక్ట్ ఈట్ అండి ఇవి. ఇది రైస్ కనిపిస్తుంది, రైస్ అండి. ఇది పూర్తి packed rice, only rice, white rice, white rice ఇది ప్యాక్ అయి ఉంది. ఇవి మీకు తెలుసు, ఇవి నూడిల్స్. నూడిల్స్ మనం 3 mm size rice sticks అంటారు. ఇవి నూడిల్స్ అంటే మనం రైస్ స్టిక్స్. ఇవి కూడా నూడిల్సే, అన్ని korean నూడిల్స్ ఇవి. ఇక్కడేమో పాస్తాస్ ఉన్నాయి, ఇవి కూడా korean పాస్తాస్. ఇటు సైడ్ వచ్చే లోపల టాయ్స్ ఉన్నాయి, రకరకాల టాయ్స్ korean స్టోర్లో. ఆల్ korea నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవే ఇవన్నీ కూడా. ఇదేంటనుకుంటున్నారు? మష్రూమ్ అండి, korea నుంచి వచ్చింది మష్రూమ్స్, డ్రై మష్రూమ్స్ ఇవి. ఇది కూడా డిఫరెంట్ టైప్. ఇది పొలీచ్ అని ఉంది, ఇదేంటో నాకు ఐడియా లేదు. డ్రై ఫిష్ ఇదండి, ఇది డ్రై ఫిష్ అంట, పూర్తి డ్రై ఫిష్, డ్రై ఫిష్ ఇది. ఇదండి,
అది మన ఆకుకూరలు ఉంటాయి.
ఓహో ఇది ఆకుకూర టైప్ అంట. చూడండి, ఆకుకూర అంటే ఇది అన్ని మసాలా ఆకుకూరల టైపు డ్రై చేసి ఒక స్మార్ట్ ప్యాకింగ్ చేసి పెట్టారు.
మసాలా.
ఇవన్నీమో షుగర్స్. ఇవి prawns, prawn butter mix with prawn. ఇవి డైరెక్ట్.
ఇవి కూడా చికెన్ లెగ్స్. ఇవన్నీ మనం రోజు తింటూ ఉంటాం కదా మనకి ఫాస్ట్ ఫుడ్లోను ఈ స్నాక్స్ ఐటమ్స్ ఇవన్నీ దానికి మిక్సింగ్లు అండి ఇవన్నీ. ఇటు సైడ్ అయితే కాస్మోటిక్స్ ఉన్నాయి. కాస్మోటిక్స్ అన్ని సోప్స్ కానీ గ్రేప్ టైపు ఫ్రూట్ ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా ఇదంతా కాస్మోటిక్ సెక్షన్. చాలా బాగున్నాయి అన్నీ ఫ్రమ్ ఇంపోర్ట్ ఫ్రమ్ korea, korea నుంచే ఉన్నాయి అన్నీ. ఇవేమో హ్యాండ్ వాషెస్ కూడా తెప్పించారు వీళ్ళు, హ్యాండ్ వాష్ ఇవి కూడా korea నుంచే వచ్చాయి. టాయ్స్ కూడా ఇక్కడ టాయ్స్ ఫేమస్ korean క్యారెక్టర్స్ ఉన్నాయి టాయ్స్లో కూడా. టాయ్ సెక్షన్ ఇది పిల్లలకి బాగా ఇష్టమైనది. మీకు korea అంటేనే తెలిసి ఉంటుంది. ఫేమస్ కార్టూన్ క్యారెక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఆల్ టాయ్స్ ఉన్నాయి. క్రాకరీ ఉంది. ఇదంతా క్రాకరీ కూడా మొత్తం ఇంపోర్ట్ ఫ్రమ్ korea నుంచే ఉన్నాయి. ఇది korean స్టోర్ కాబట్టి అన్నీ ఆల్మోస్ట్ అన్ని క్రాకరీస్ దగ్గర నుంచి ఇవన్నీ కొరియన్స్ బాగా సూప్ తాగేది కానీ నూడిల్స్ కానీ ఈ బౌల్స్ ఇవి. సో చూశారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ korean ఐటమ్స్కి ఎవరన్నా korean ఐటమ్స్ కొనాలి అనుకుంటే, కొరియన్స్ సంబంధించిన ఫుడ్ కానీ ఏమన్నా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తప్పకుండా ఇక్కడ మీరు పెనుగొండ వైపు వస్తే, కియా వైపు వస్తే ఖచ్చితంగా ఇక్కడ అన్నీ అవైలబుల్ దొరుకుతాయి. ఇవన్నీ నూడిల్స్ సెక్షన్, మీరు అద్భుతంగా ఉన్నాయి నూడిల్స్ సెక్షన్. ఇది మొత్తం నూడిల్సే. korean food టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు, ఎందుకంటే ఓటీటీలో వచ్చాక korean సిరీస్లు చూసే వాళ్ళు ఎక్కువయ్యారు. korea అబ్బాయిల్ని ఇష్టపడే వాళ్ళు, అమ్మాయిల్ని ఇష్టపడే వాళ్ళు ఇట్లా రకరకాలుగా ఉన్నారు. అయితే korean food తినాలన్నా korean స్నాక్స్ కానీ అన్నీ ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. మీ అందరూ తెలుసు సుసి, కొరియన్స్ జపనీస్ బాగా ఇష్టపడి తింటారు. ఆ సూసి రైస్ ఇవి. ఈ రైసు స్టిక్కీ రైస్ అంటారు. ఇవి మామూలుగా అయితే చాలా బంక బంక ఉంటాయి, స్టిక్కీగా ఉంటాయి. ఈ రైస్ తోటే దీంట్లోకి అన్ని రకరకాలు మిక్స్ చేసుకుంటారు. ఇది korean కాఫీ, ఇలా స్టిక్స్ రూపంలో ఉంటుంది. జస్ట్ మీరు ఇన్స్టంట్ కాఫీ, మనకి రెగ్యులర్గా ఇన్స్టంట్ కాఫీ ఎలాగనో అలాగే ఈ హాట్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఒక కప్లో వేసుకొని దాదాపు 100 స్టిక్స్ ఉంటాయి. దీని ప్రైస్ ఎంతనా?
Price 3000.
3000 rupees. Premium coffee 3000 rupees అంటే మీకు 100 స్టిక్స్ 3000 అంటే ఎంత పడుతుందో మీకు తెలిసి ఉంటుంది. సో ఈచ్ స్టిక్ ఇది korea లో చాలా ఫేమస్ అని చెప్తున్నారు ఈ స్టోర్లో. ఈ కాఫీని కూడా మీరు నెక్స్ట్ టైం మంచి కాఫీ లవర్స్ అయితే ఒకసారి ట్రై చేయొచ్చు ఇది. మీరు ఈ మధ్య చాలామంది ట్రావెలర్స్ చూసింటారు. ట్రావెలర్స్ అంటే ఎక్కడంటే అక్కడ ఒక చిన్న స్టవ్ తీసుకొని పోయి కుకింగ్ చేసుకుంటుంటారు, క్యాంపింగ్ చేసుకుంటుంటారు. వాళ్ళ కోసం ఇది ఈ స్టవ్, పోర్టబుల్ స్టవ్. ఈ స్టవ్ తీసుకొని పోయి ఎక్కడంటే అక్కడ వండుకోవచ్చు. ఇది ఒక సింపుల్ స్టవ్. దీనికి ఇవి గ్యాస్ సిలిండర్స్. దీనికి మీరు వెరీ సింపుల్, ఇక్కడ ఒక సిలిండర్ ఇన్స్టాల్ చేస్తారు. ఈ సిలిండర్ని ఇక్కడ ఇన్స్టాల్ చేస్తారు. ఒక సింగిల్ సిలిండర్ ఎవరు ఈ వెరీ సింపుల్. ఈ సిలిండర్ని ఇక్కడ ఫిట్ చేసేసి మనం మామూలు నార్మల్ స్టవ్లో వాడుకోవచ్చు. ఈ సిలిండర్ని జస్ట్ ఇక్కడ ఫిట్ చేస్తారు. ఫిట్ చేసుకొని రెగ్యులర్ మన స్టవ్ ఎలాగో వెరీ కంఫర్టబుల్. ట్రావెలర్స్ కానీ లేకపోతే క్యాంపింగ్స్కి బాగా ఉపయోగపడుతుంది ఈ స్టవ్. ఈ సిలిండర్స్ మీకు యూజ్ అండ్ త్రో కంటిన్యూగా 4 అవర్స్ వస్తుందంట ఇది. ఎవరైనా ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని మీరు ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో కూడా చాలా దొరుకుతున్నాయి, ఆన్లైన్లో వస్తున్నాయి. దీని ప్రైస్ ఎంత ఉంటుందండి?
Price 3500.
3500 అంట. మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. మీరు ఇటువైపు కియా వైపు ఎప్పుడన్నా వచ్చినారనుకుంటే ఈ స్టోర్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఈచ్ సిలిండర్ 110, 4 అవర్స్ కంటిన్యూగా బర్న్ అవుతుందంట ఈ స్టవ్ తోటి. చెప్తాం. ఇవన్నీ ఫ్రోజన్ ఐటమ్స్. ఇవి కూడా ఇంపోర్ట్ ఫ్రమ్ korea. ఇవేమో ఫ్రాన్స్, మీకు తెలుసు కదా. మామూలుగా మనమైతే కిలో ప్యాకెట్స్ ఇట్లా వస్తాయి. వీళ్ళు నీట్గా ప్యాక్ చేశారు. రకరకాల ప్యాక్స్ ఉన్నాయి.
అక్టోబర్ ఉంది.
ఆక్టోపస్ ఎక్కడుంది?
ఇది
యా, ఆక్టోపస్ చూసారా? ఇది ఆక్టోపస్. ఆక్టోపస్ కూడా ఫ్రోజన్.
క్రాబ్ స్టిక్ ఉంది చూడండి.
ఇది క్రాప్స్ అండి, ఫ్రోజన్ క్రాప్స్. ఫ్రోజన్ క్రాప్స్ ఎంత అండి ఇది?
1300.
1000 రూపీస్, 300 అంటే ఇది 1300. ఈ ఆక్టోపస్ ఎంత?
అది ఎంత సార్?
1300 ఆక్టోపస్. ఇది దాదాపు 1 kg ఉంది, 1300 రూపీస్. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఈ ప్యాకింగ్స్ అయితే మీకు ఎక్కడైనా దొరుకుతాయి. బట్ ఇది డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా
అది
ఫ్రోజన్ ఫిష్. ఇవి కూడా import from Korea, frozen fish.
Salmon ఉంది, సాల్మాన్ కూడా ఉంది.
Salmon కూడా
Salmon, ఇదేమో సాల్మన్ ఫిష్. ఇవి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా దొరుకుతాయి. బట్ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రోజన్ ఐటమ్స్.
ఇది చూడండి, బీఫ్ పోర్క్ ఉంది. ఇది వచ్చేసి
ఇవి సాసేజెస్, ఇవి బీఫ్ పోర్క్తో తయారు చేస్తారు.
బీఫ్ సాసేజ్ ఉంది.
ఇవన్నీ డిఫరెంట్ టైప్ ఆఫ్ సాసేజెస్ ఉన్నాయి.
ఫుడ్ లేదు. మోమోస్ ఇప్పుడు బాగా ఫేమస్
ఇవి మోమోస్ టైప్, ఇవి korean మోమోస్. korean అంటేనే బాగా ఫేమస్ సీ ఫుడ్స్ అవన్నీ కూడా ఇక్కడ ఫ్రోజన్ అన్ని రకరకాల ఫుడ్స్ అవైలబిలిటీ ఉన్నాయి. యాక్సెసరీస్, షూస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది Korean coffee, cold coffee, Starbucks coffee. మనం మామూలుగా స్టోర్స్ ఉంటాయి హైదరాబాద్, బెంగళూరు లాంటి సిటీలో స్టార్ బక్స్. ఇక్కడ బాటిల్లో కాఫీ అమ్ముతున్నారు. ఇది కూడా కోల్డ్ కాఫీ. మనం ఎగబడి తాగుతుంటారు హైదరాబాద్లో చాలా మంది. స్టార్ బక్స్ అంటే ఒక స్టేటస్ సింబల్. ఇది స్టార్ బక్స్ కాఫీ. ఎంత ప్రైస్ ఉందండి ఇది?
ఎంతనా?
ఇది korean Made Starbucks. Star bucks వచ్చేసి 430 రూపీస్, ఇది 260 రూపీస్. ఇది కూడా korean coffee.
వాళ్ళు korea వాళ్ళు.
ఒక ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఇది, korean రాడిష్ ముల్లంగి. ఎల్లో కలర్ ఉంది, ఇది ముల్లంగిలానే లేదు, బట్ ఇది చాలా ప్యాకింగ్ కూడా చాలా సూపర్ ఉంది, జెల్లీ జెల్లీగా కనిపిస్తుంది నాకు. ఇది korean ముల్లంగి అంట. 690 రూపీస్ అండి. టేస్ట్ చేయలేరులేండి మన అనంతపురంలో అంత కష్టమే కొంచెం. చాలా ఐటమ్స్ ఉన్నాయి korea కు పోలేని వాళ్ళు korean మీకు బాగా చూసింటారు korean ఐటమ్స్ ఏమేమి ఉంటాయి అనేది. బట్ ప్రైజింగ్ వచ్చే లోపలనే చాలా ఎక్స్పెన్సివ్ గానే కనిపిస్తున్నాయి korean ఐటమ్స్ అయితే. మీరు వన్ టైం టేస్ట్ చేయాలనుకున్న రకరకాల ఈ అనంతపూర్ టు బెంగళూరు కానీ హైదరాబాద్ టు బెంగళూరు పోయే వాళ్ళు హైవే పక్కనే ఉంటుంది ఇది korean స్టోర్. ఖచ్చితంగా ట్రై చేయండి. నూడిల్స్ కానీ ఏవైనా కానీ మీకు ఇష్టం ఉన్న ఫుడ్స్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. వాళ్ళ ప్రతిదీ వాళ్ళ రేంజ్ని బట్టి పిల్లలకైతే చాలా ఇష్టమైనవి ఉన్నాయి అన్ని. జల్లీస్ ఉన్నాయి, రకరకాల క్యాండీస్ ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే చిన్నపిల్లలకి చాలా ఐటమ్స్. మీరు పిల్లలతో వచ్చారంటే మీ పర్స్ చాలా ఖాళీ అయిపోతుంది. చాలా ఎక్స్పెన్సివ్తో పాటు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి.